Y M six news కి స్వాగతం.
విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కాంగ్రెస్ పార్టీ S C department Greater Hyderabad vice chairman Karan Singh గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. వినాయక నవరాత్రి వేడుకను పురస్కరించుకుని గ్రేటర్ హైదరాబాద్ లోని వివిధ ప్రాంతాలలో కొలువై ఉన్న గణనాథులను ఆల్ ఇండియా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ రాష్ట్ర వైస్ చైర్మన్ వినోద్ సింగ్ లతో కలిసి కరణ్ సింగ్ వివిధ రూపాలలో కొలువై ఉన్న గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముంబై లాల్బాగ్ విఘ్నేశ్వరుడిని ప్రతిరోజు అధికారులు, వివిధ పార్టీల నాయకులు హాజరై గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు అంగరంగ వైభవంగా గణనాథుడి నిమజ్జనం జరిగిందని జంపన ప్రతాప్, కరణ్ సింగ్ తెలిపారు. ఈ సందర్భంగా కరణ్ సింగ్ మాట్లాడుతూ వినాయక నవరాత్రి వేడుకల సందర్భంగా ప్రతిరోజు నిష్ట నియమాలతో పూజలు అందుకున్న గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని గణనాథుడిని కోరారు. గత తొమ్మిది రోజులుగా వినాయకుడి నవరాత్రి వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారో అదేవిధంగా దసరా నవరాత్రి వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రఘువీర్ సింగ్, సాయిబాబా యాదవ్, బండి శ్రీనివాస్, సురేష్ యాదవ్, యాదయ్య, సత్యనారాయణ యాదవ్, ఎం లక్ష్మణ్ రెడ్డి, మధు, కెఎస్ సింగ్, ధీరజ్ కుమార్, దుర్గయ్య, మారుతి గౌడ్, గోమాతి రామారావు, వెంకటేష్ గౌడ్, వాసు గౌడ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుడి ఆశీస్సులు పొందారు.
అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమీడ్సిండు కన్న వాళ్ళను వదిలిండు, చౌతి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజుకి జయ బోలో గణపతి మహారాజుకి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకర్ కా బేటా అరే గాడి మే బయట, శంకర్ కా బేటా.
ఎండి కొండల నొదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. ఎండి కొండల నొదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా, బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా. ఆ ఎండి కొండల నొదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. ఎండి కొండల నొదిలి నీవు ఎలుక పైన రావాలయ్యా. మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా, మా బుజ్జి గణపయ్యా స్వామి బొజ్జ గణపయ్యా.
మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. మామిడాకు తోరణాలతో మండపాలను కట్టితిమయ్యా. స్వామి ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా. స్వామి ముద్దుల గణపయ్యా నీవు పరుగున రావయ్యా.
కుడుములు నీకు పెట్టితిమయ్యా ఆరగించగా రావాలయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా ఆరగించగా రావాలయ్యా. మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా ఆరగించగా రావాలయ్యా. కుడుములు నీకు పెట్టితిమయ్యా ఆరగించగా రావాలయ్యా. స్వామి మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. స్వామి మూషిక వాహనము ఎక్కి పరుగున రావయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. ఆ పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. పిల్లలు పెద్దలు ఆనందముతో నీ పూజలనే చేసెదరయ్యా. తండ్రి చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు. తండ్రి చిందులు వేసేరు స్వామి శరణని మొక్కేరు.